రూపాయలు రైతుకు అందజేస్తున్నాము. ఏంటంటే ఈ పంట మన జిల్లాలో సాగు చేయడానికి అనువైన వాతావరణం ఉంది, మనకు వాటర్ కూడా సఫిషియెంట్ ఉంది. కాబట్టి ఆసక్తి గల రైతులంటే ఇది చేస్తేనే తెలుస్తుంది దీంట్లో రుచి ఏంటంటే. ఒకసారి మీరు దాన్ని సాగు చేస్తే ఇంకా మీకు లీజుకు తీసుకొని కూడా మీరు చేయడానికి ముందుకు వస్తారు. ఆ రకంగా ఉంటుంది. కాబట్టి మనకు మన జిల్లాలో ఇప్పుడు పండ్ల తోటలు కానీ ఈ యాసంగిలో పండ్ల తోటలు, మళ్ళీ కూరగాయలు కూడా వేస్తూ ఉంటారు. కాబట్టి మేజర్గా కొన్ని మండలాల్లో ఏంటంటే కోతుల బాధ బాగా ఎక్కువ ఉంది. మన తెలంగాణలో చూసుకుంటే కోతుల బాధ ఏదైనా ఉంటే ఫస్ట్ మన జిల్లానే వస్తుంది. కాబట్టి కోతుల నుంచి మనకు ఎటువంటి ప్రాబ్లం లేని పంట ఆయిల్ పామ్ పంట. ఈ ఆయిల్ పామ్ తోటకి కోతుల నుంచి ఎటువంటి ప్రాబ్లం ఉండదు కాబట్టి మీరు ఈ తోటను మనం మంచిగా సాగు చేయవచ్చు అన్నమాట. అయితే ఈ మొక్క వేసిన తర్వాత ఒక ఎకరానికి 57 చెట్లు వస్తాయి. ఒక చెట్టుకు చెట్టుకు 9 మీటర్లు ఉంటుందన్నమాట. అయితే 9 మీటర్ల మధ్యలో మనకు ట్రాక్టర్ తోటి ఆ సారిందాక చెప్పినట్టు ఫస్ట్ సంవత్సరంలో చెట్టు చుట్టూ 1 మీటర్ పాదు వదిలేసి రెండో సంవత్సరానికి 2 మీటర్లు.
పంట యొక్క విశిష్టత గురించి మనం మాట్లాడుకునే ముందు అసలు మనకి ఎంతవరకు ప్రయోజనం పంపిస్తూ వచ్చిందా అనేటువంటిది తెలుసుకోవాల్సిన ప్రయోజనం ఉంది. ఎందుకంటే ఆయిల్ పామ్ పంట వల్ల ప్రయోజనాలు ఏంటి అని ముందు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఎన్నో పంటలు ఉన్నాయి. ఆ పంటల్లో మీరు చూసేది ఏంటంటే ఏదైనా ఒక పంట పెట్టుకుంటే ఆ పంట 3 నెలలకు 4 నెలలకు పంట అయిపోతుంది. మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ 3 నెలలు మళ్ళీ కొంత గ్యాప్ ఇస్తారు, లేదా 2 నెలలు గ్యాప్ ఇస్తారు, ఇంకోసారి మళ్ళీ పంట వేసుకుంటారు. అలాగా సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి మీ భూమిలో పామాయిల్ కాక మామూలు వేరే పంటలు పెట్టుకుంటూ ఉంటారు. అదే ఒక్కసారి పామాయిల్ పంట పెట్టుకుంటే మీకు 30 నుంచి 40 సంవత్సరాల పాటు ఏకఛత్రాధిపత్యంగా ప్రతి నెలలో కనీసం 3 నుంచి 4 కోతలు, సంవత్సరం పొడుగునా 30 నుంచి 40 సంవత్సరాలు ఆదాయం వస్తుంది. అదేవిధంగా ఈ ఆయిల్ పామ్ పంటతో పాటు మీకు వివిధ అంతర పంటలు కూడా పండించుకోవచ్చు. మొట్టమొదటిసారిగా మీరు ఏదైనా ఒక పంట వరి పంట పెట్టుకుంటే ఆ కేవలం వరి పంటతోనే మీకు ఆదాయం వస్తుంది. లేకపోతే మీకు మామూలుగా మొక్కజొన్న వేసుకుంటే మొక్కజొన్నలో వస్తుంది. కానీ పామాయిల్ వేసుకుంటే అనేక రకమైనటువంటి పంటల ద్వారా అంతర పంటలు పండించుకోవడానికి ఆస్కారం ఉంది. అయితే అందరికీ కూడా ఒకటి అనుకుంటారు, పామాయిల్ పంట ఎలాంటి తోటల్లో మనం ఎలాంటి నేలలో పండించాలని చెప్పి. పామాయిల్ పంటకి తేలిక నుంచి మధ్య రకం భూముల్లోనే కాకుండా మురుగు నీరు పోయే సౌకర్యం ఉన్నటువంటి ఎలాంటి భూముల్లో ఉన్నా పామాయిల్ పంట పండించుకోవచ్చు. ఎందుకంటే మీరు మొట్టమొదటిసారిగా చాలా మంది సార్ నాకు ఈ భూమి ఉంది, నల్ల భూమి ఉంది అనేటువంటిది ఏమైనా ఉండి నేను నిలుస్తున్నా అన్నా కూడా ఆఖరి స్లైడ్లో మీరు చూడొచ్చు.